హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగుల 2వ PRC ఫిట్మెంట్ 40%. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికి అయితే వెళ్ళిపోయినట్లయితే, టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలి, ఉపాధ్యాయులకు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలి, పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి, ఎంపీఆర్ కృష్ణయ్య. ఇక రాష్ట్రంలో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులకు వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని రాజ్యసభ సభ్యులు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేసినట్లు సమాచారం. ఇక సోమవారం హైదరాబాద్లోని బీసీ భవన్లో బహుజన క్లాస్ టీచర్స్ అసోసియేషన్ BCTA కార్యవర్గ సమావేశం రాష్ట్ర అధ్యక్షుడు కె కృష్ణుడు అధ్యక్షతన నిర్వహించినట్లు సమాచారం. ఇక ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆర్ కృష్ణయ్య హాజరై మాట్లాడినట్లు చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక 2010 కంటే ముందు నియామకమైన ఉపాధ్యాయులందరికీ టెట్ నుంచి మినహాయించాలన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయులు, పెన్షనర్లు పెండింగ్ బిల్లులను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని, 40% ఫిట్మెంట్తో PRCని ప్రకటించాలని, పెండింగ్ డిఏలను కూడా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినట్లు సమాచారం. BCTA రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణుడు మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ రిజర్వేషన్ కల్పించాలని, బీసీ ఉద్యోగ ఉపాధ్యాయులకు ట్యాక్స్ నుంచి మినహాయింపు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. ఇక సమావేశంలో బీసీ జాతీయ సంక్షేమ సంఘం working president doctor Arun Kumar, BCTA రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ గౌడ్, వివిధ జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నట్లు సమాచారం. పాల్గొన్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2 కోట్ల 75,90,000 ప్రజలందరూ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచినట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం అనేది జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఇంకా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.